అందరూ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశంలో ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. ఈ ట్రెండ్ ఇంకాస్త ముందు ముందుకి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ ట్రెండ్ ఏంటంటే, ఒకప్పుడు పల్లెటూరు నుంచి పట్టణాలకు అందరూ వలస వెళ్ళిపోతుండేవారు. ఎందుకంటే పట్టణాల్లో మనకి ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి. ఇప్పుడేమవుతుందంటే, పట్టణాల్లో పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వీళ్ళంతా ఏమనుకుంటున్నారంటే, ఇక్కడ విపరీతమైన కాలుష్యం. ఇప్పుడు మీరు ఢిల్లీ తీసుకున్నారంటే కాలుష్యం ఒక రేంజ్లో ఉంటుంది. అలాగే బెంగళూరు లాంటి నగరాలు తీసుకుంటే హైదరాబాద్, వీటిలో ట్రాఫిక్ సమస్య విపరీతం. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే ఎంత టైం పడుతుందో కూడా తెలియదు. బెంగళూరులో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమేం లేదు. ఆ తర్వాత బెంగళూరులో నీటి సమస్య, వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఇదే నీటి సమస్య హైదరాబాద్లో రావడానికి పెద్ద ఎక్కువ టైం పడుతుంది. ఇలా అన్ని రకాలుగా సిటీల్లో ఉన్న సమస్యల వల్ల ఇప్పుడు కొత్తగా సాఫ్ట్వేర్లో రిమోట్గా మీరు పనిచేసుకోవచ్చు అనడం వల్ల ప్రజలు వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్ళిపోతున్నారు. లేదా కొత్తగా ఏదైనా కొన్ని ప్లేస్లు, అవి హిల్ స్టేషన్స్ కావచ్చు, లేదా వేరే వాళ్ళకి నచ్చిన గ్రామాలు ఇలాంటివైనా వీటిలోకి వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మంచి విషయమే, ఎందుకంటే ఇది చాలా వరకు కరోనా తర్వాత మనిషి తన లైఫ్కి ఉన్న వాల్యూ తెలుసుకొని ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉన్నారు. అలాగే లైఫ్కి ఫ్యామిలీకి ఉన్న వాల్యూస్ ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా వరకు బాగా అందరికీ అర్థమవుతుంది కాబట్టి ఒక రకంగా ఇది మంచి పరిణామమే. దీని గురించి పెద్దగా బాధపడక్కర్లేదు. సమస్య అంతా ఎక్కడొస్తుందంటే, మనం ఏ ప్లేస్కి వెళ్ళి అక్కడికి మన మైండ్ సెట్ని మన కల్చర్ని తీసుకెళ్తామో అక్కడ ప్రాబ్లం వస్తుంది. అక్కడ ఉన్న మైండ్ సెట్ అక్కడ ఉన్న కల్చర్కి అనుగుణంగా మనం పనిచేయకపోతే. మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. యూట్యూబర్లు ఒక టైంలో బాగా ఫ్లై అయ్యారు. యూట్యూబ్లో వీడియోలు చేయడం, ఫైనాన్స్ గురించి వాటి గురించి నిజంగా ఎవడికి ఏం తెలియదు. కానీ ఇదిగో ఈ సైట్కి వెళ్ళాను 20,000 సంపాదించాను, అక్కడికి వెళ్ళాను 30,000 సంపాదించాను, ఉత్తినే అంత బుస్. ఆ యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బుల కోసం వీడు కుక్క బొక్క కోసం చూసినట్టు చూడడం తప్పితే నిజానికి ఏం లేదు. పోనీ దాన్ని పక్కన పెట్టేస్తే మొత్తం మీద డబ్బులు సంపాదించారు. సంపాదించిన ప్రతి వాళ్ళు వీళ్ళందరూ ఏం చేశారంటే అమెరికా నుంచి చుట్టుపక్కల కోస్టారికా ఇలాంటి ప్లేసులకు వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే కాస్ట్ తక్కువ ఉంటుంది, ఇల్లు పెద్దగా ఉంటుంది. వీడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు, యూట్యూబ్లో వీడికి డబ్బులు వస్తున్నాయి కాబట్టి వీడు 2 గదులు ఇల్లు బదులు 20 గదులు ఇల్లు తీసుకుంటాడు. ఎందుకంటే 20 గదులు కాస్ట్ ఈ సిటీలో కంపేర్ చేస్తే అది 4 గదులతో సమానం కాబట్టి కట్టేస్తాడు. లేదా ఇంకో రకంగా. దీనివల్ల ఏం జరుగుతుంది, అక్కడున్న పేద ప్రజలకి 2 రకాల ఇబ్బందులు వస్తాయి. ఒకటి, ఒక మధ్యతరగతి వాడు ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేడు, ఎందుకంటే వీడు ఆల్రెడీ కాస్ట్ని ఒక రేంజ్లో పెంచాడు. రెండోది, నిత్యావసర ధరలు వాళ్ళు ఒకప్పుడు 5 రూపాయలకి 10 రూపాయలు కొనుక్కున్న దానికి ఇప్పుడు 5,000 10,000 పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే పరిస్థితి రాబోయే రోజుల్లో భారతదేశంలో వచ్చినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. అంటే వీళ్ళందరూ పల్లెటూర్లకి వీటికి మైగ్రేట్ అయిపోయి పల్లెటూరులో ఉన్న వాళ్ళు సింపుల్ లివింగ్ని వీళ్ళు కాస్త కాస్ట్లీ లివింగ్గా చేస్తారు. చేసి ఇది బెంచ్ మార్క్ అని చెప్పి సెట్ చేస్తారు. దాంతో పరిస్థితి ఇంకాస్త దౌర్భాగ్యంగా మారుతుంది. అంటే ఒక పక్క సిటీలో పొల్యూషన్ వాటి వల్ల అక్కడ ఏడుస్తున్నారు, వీళ్ళు పల్లెటూరులో రావడం వల్ల అక్కడ కూడా ఏడిచేస్తూ ఉంటారు. ఇది పొరపాటు. దీన్ని ప్రతి భారతీయుడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ముఖ్యంగా ఇలా వలస వెళ్ళాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన పని ఏంటంటే, మీరు ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశానికి తగ్గట్టుగా బతకడం నేర్చుకోండి. అంటే మీరు ఒక ఎగ్జాంపుల్గా మారండి. పర్యావరణానికి కాపాడడానికి కావాల్సిన ఒక ఇల్లు తయారు చేసుకోండి. మిమ్మల్ని చూసి చుట్టుపక్కల ఇంకొక కొంతమంది ఆదర్శంగా తీసుకొని పర్యావరణాన్ని కాపాడడం పనులు చేస్తుండాలి. లేదా అక్కడ మీరు ఏదో ప్లాస్టిక్ లేకుండా చేస్తాను అంటే మీతో పాటు ఇంకాస్త కొంతమంది నడుం కట్టి వస్తారు. లేదా పరిశుభ్రంగా ఉంచుతానంటే మీతో పాటు ఇంకో 100 మంది వస్తారు. ఇలాంటి పనులు చేసి ఒక మంచి పౌరులుగా ఆ ఊర్లో ఉన్న ప్రజలకి ఆదర్శంగా మారడానికి ప్రయత్నించడం తప్పితే, మీరు దయచేసి ఇలా వెస్ట్రన్ కంట్రీలో చేసే చెత్త చేసి ఆయా ప్రదేశాలకున్న గొప్ప సంపదల్ని నిర్వీర్యం చేయొద్దు అని నా విజ్ఞప్తి. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.